శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కాశీ విశ్వేశ్వరాయ నమః. శివుడు పార్వతికి కాశీక్షేత్ర మహాత్మ్యాన్ని వివరించి చెప్పి, ఈ రహస్యం ఎవ్వరితోనూ నీవు చెప్పవద్దు కాశీని గురించి అన్నాడు. మరి ఎవరికి చెప్పవచ్చు అంటే శాంత స్వభావం కలిగిన వారికి, శ్రద్ధాళువులు, శ్రద్ధతో కూడి ఉన్నటువంటి వాళ్ళకి, ఆస్తిత్వ బుద్ధి ఉన్నవారికి, పాపం లేని మనస్సు ఉన్నవారికి, అనఘ మానసులకు, మోక్షమందు ఇచ్చగల వారికి తప్ప మరి ఇతరులకి చెప్పకూడదు అన్నాడు. మన పుణ్య విశేషం ఎటువంటిదో మనందరం కాశీఖండం మొదటి నుంచి చెప్పుకుంటున్నాము. మనకెంత భాగ్యం ఉందో తెలుస్తుంది. ఒక రోజున విశ్వేశ్వరుడు పార్వతితో, మన కుటుంబ భారాన్ని మోయడానికి ఒక సమర్థుడైనటువంటి ఆప్తుడు కావాలి అన్నాడు. ఎందుకంటే అతని కుమారుడు, తర్వాత ఆ కైలాసగిరి, తర్వాత భూలోకంలో కాశీక్షేత్రం, ఇవన్నీ చూసుకోవాలి కదా, చాలా బాధ్యత కదా అని శివుడు పార్వతి యొక్క అర్ధ నిమీలిత నేత్రంతో చూశాడు. చూసినంతనే నీలవర్ణము కలిగినటువంటి ముద్దులు ఒలికేటువంటి ఒక కుమారుడు జన్మించాడు. అందుకే అన్నారు, ఋషీణాం పునరాజ్యానాం వాచం అర్థోనుధావతి, వాచం అర్థోనుధావతి. ఋషీశ్వరులు, పెద్దవాళ్ళు, దేవతలు, పూజ్యులు వీళ్ళందరూ ఏ మాట అంటారో దాన్ని బట్టే అర్థము, ఆ కార్యము తప్పక అదే విధంగా నెరవేరుతుంది. ఇంకా శివుడు విష్ణువుతో ఒక సరస్సు నిర్మాణం చేయమంటే ఈ విశ్వక్సేనుడు కాశికాపురంలో సామ్రాజ్య భారాన్ని వహించిన తరువాత జనార్దనుడు కాశికానగరంలో తన చక్రాయుధంతో త్రవ్వి ఒకచోట ఒక మడుగును నిర్మించాడు. తన స్వేదజలంతో నింపాడు. విష్ణువు ఆ మడుగులో శివుని గూర్చి 1008 ఏళ్ళు శివుని గూర్చి ఘోర తపస్సు చేశాడు. శివుడు ఆ తటాకాన్ని చూసి ప్రశంసించాడు.
తర్వాత శివుడు అక్కడ మైమరచి సంచరిస్తూ ఉండగా అతని శ్రవణాలంకారం మణికర్ణిక ఆ సరస్సులో పడింది. పరమేశ్వరుని యొక్క చెవి తమ్మి నుండి ఆ చెవి కమ్మ పడినటువంటి చోటు కాబట్టి ఆ చక్ర పుష్కరిణికి మణికర్ణిక అనేటువంటి పేరు వచ్చింది. ఆ చక్రధరుడు జనార్దనుడు శివుణ్ణి కాశీ మహాత్మ్యాన్ని గురించి అడిగితే శివుడు చాలా విస్తారంగా చెప్పాడు కాశీని గురించి. శివుడు విష్ణు కాశీక్షేత్ర మహాత్మ్యాన్ని వివరించి చెప్పాడు. శ్రీనాథుడు మనం చెప్పుకున్నట్లుగా ఎక్కడ అవకాశం వచ్చినప్పటికీ తప్పకుండా కాశీక్షేత్రాన్ని వర్ణించి చెప్తాడు. అది వింటే మనం కూడా మైమరిచిపోతాం. ఆ పద్యాన్ని ఒక్కసారి చూద్దాం. అర్ణోరాశి పరీత భూభువన మధ్యస్వర్ణ కండంబు సంపూర్ణ ఐశ్వర్య సమృద్ధి కాశీ కృతపాపుండైన తత్పట్టణ అభ్యర్ణక్షోణుల 5 క్రోశముల ప్రాణాంతంబునన్ మర్చుడు ఆకర్ణింపడు కృతాంతవాహ మహిషగ్రైవేయ కంఠాధ్వనుల్. శివుడు వర్ణిస్తున్నాడు. ఈ భూమండలమంతా జలమయమైనటువంటి దాని మధ్యలో మూడొంతులు జలమే ఉందని అంటారు కదా, ఈ భూమి మీద ఒక వంతే భూమి ఉందని అంటారు. ఈ జలమయమైనటువంటి దాంట్లో పరిపూర్ణంగా ఐశ్వర్య సమృద్ధితో కూడినటువంటిది కాశీ. ఎన్ని పాపాలు చేసినప్పటికీ, అంటే చేయమని కాదు, ఎంతటి పాపాత్ముడైనా ఆ పట్టణ, ఈ కాశీపట్నంలో 5 క్రోశములు, పంచక్రోశం పరిమితమైనటువంటి కాశీనగరంలో ఏ మనుష్యుడైనా ప్రాణాలని పోగొట్టుకున్నప్పుడు అతనికి మహిషగ్రైవేయ ఘంటాధ్వనులు, యముని యొక్క మహిషము యొక్క ఘంటాధ్వనులు వినిపించవు. మరి ఏం వినిపిస్తాయి? శివుడు బోధించినటువంటి, ప్రబోధించినటువంటి తారక మంత్రమే ఆ మరణించిన వ్యక్తి యొక్క చెవిలో మారుమోగుతూ ఉంటుంది అని శివుడు విష్ణు అంతటి వాడికి వర్ణించి చెప్పాడు. కాబట్టే మాటిమాటికి మనం అనుకునేటటువంటి కాశ్యాన్ మరణాన్ ముక్తి అనేటువంటి కూడా వచ్చింది. ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పబడింది. మనుజుడు అనేవాడు ఎక్కడ తిరిగినా చివరికి కాశీలో మరణించినట్లయితే పుణ్యము అనే విషయాన్ని నొక్కి వక్కాణించాడు శివుడు. ఇంకా తరువాత విషయాలను మనము కథలో తరువాత తెలుసుకుందాం.